హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన దగ్గర సూపర్ నేపియర్ గడ్డి ఉంది కదా, బర్లకు ఒకటే రకమైన గడ్డి అవుతుందని చెప్పి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినాను. రెడ్ నేపియర్ ప్లస్ ఇంకా వేరేది ఒకటి బుక్ చేసిన, ఎర్జ్లూస్ రెండు కలిపి బుక్ చేసినాను. కానీ ఇది ఏదో వచ్చింది, ఇది కూడా సూపర్ నేపియర్ గ్రాస్ అని వచ్చింది. ఈరోజు మధ్యాహ్నం మనకు వచ్చింది. అంటే బర్లకు వేరేది ఏదైనా బుక్ చేద్దామని బుక్ చేసిన. సూపర్ నేపియర్ గ్రాస్ అంట. ఎంత ఎన్ని గ్రాములు? 100% ఇది ఎన్ని గ్రాములు ఉందబ్బా? లేదు. అంటే బర్లకు ఒకటే రకం కాకుండా వేరే వేరే ఇవి పెడదాం అన్నట్టు పెట్టినా. ఇవి ఏదో సీడ్స్ వచ్చినాయి, అంటే విత్తనాలు వచ్చినాయి అన్న. బాగానే ఉన్నాయి. అబ్బో బాగానే టైట్ ఉంది రో ఇది. అయ్యో సరిపోతుంది. విత్తనాలు చూడండి ఎట్లున్నాయో. మరి ఇది ఎట్లుంటుందో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇక బర్లకు వేరే వేరేగా పెడదామని చెప్పి దాంట్లో ఒక వీడియో చూస్తే వాళ్ళు చిన్న కాలువ తీరు తీసి నాటిరు. అందుకని చెప్పి మనంగిలంది ఈ కాలువ పంట పెడదాం అన్నట్టు చేస్తున్నాను. కొన్ని కొన్ని ఆడిడ కొన్ని కొన్ని పోతామండి మనకు గుర్తుండేటట్టు. ఎందుకంటే ఇవి 100 గ్రామ్సే ఉన్నాయి, ఎక్కువ లేవు. మనకు వస్తాయా రావా చూడాలి కదా ఫస్ట్. అవతల దాంట్లో జొన్న గిలంగా వేసినా, అవతల గిలం చూడండి. వాళ్ళైతే వీడియోలు ఇట్లనే కప్పిరు, అందుకే నేను ఇట్లా కప్పుకుంటున్నా. అంటే కొన్ని కొన్ని ఆడిని ఇడిని నాకు గుర్తుండే జాగాలు వేస్తా. ఒకవేళ మొలకలు ఇలా మంచిగా వచ్చినాయి అనుకోండి, అంటే ఈ గ్రాస్ కాకుండా వేరేది వచ్చింది అనుకోండి, ఇది బర్రెలు మంచిగా తింటే ఇంకా ఎక్కువ తెప్పించి పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే బర్రెలకు ఒకటే అయ్యిందని నా దగ్గర మొత్తం మొత్తం సూపర్ నేపియరే ఉంది, అది ఇప్పుడు కొంచెం ఉంది. ఇది వచ్చేట్లోపు మనకి ఇవి వస్తాయి అన్నట్టు. ఎండాకాలం ఇప్పుడు ఏంటంటే బాగానే ఉంది, అంటే ఎండ బాగానే ఉందని చెప్తున్నారు చాలామంది. అంటే 50 డిగ్రీల వరకు ఉంటుంది అని చెప్తారు. అందుకని చెప్పి మన దగ్గర వాటర్ షార్టేజ్ వస్తుంది. అది రాకముందే మనం వేరే వేరే రకాలు కొంచెం వచ్చినా చాలు. అందుకని చెప్పి కొన్ని కొన్ని అన్ని రకాలు తెచ్చి పెడుతున్నా. రెడ్ నేపియర్ ఇలా ఆర్డర్ ఇచ్చినానా, 4G bullet ఇలాగా మనకు నాకు తెలిసి ఒక వారం రోజులు వస్తుంది. అది ఇట్లంగా మీకు చూపిస్తా.
ఈ గడ్డి మొలకలు మనం ఎప్పుడు వేసింది లేదన్న, ఎందుకంటే ఆ వీడియోలో చూసినా కాబట్టి నేను సేమ్ అట్లనే నాటుకుంటున్నా. ఇక్కడ ఎక్కువ నీళ్ళు వస్తాయి ఈ కాలువ పొంటి, అందుకని చెప్పి నేను ఈ కాలువలనే పెట్టేస్తున్నా. అవునా? పచ్చిగా ఉంది ఇది వస్తా ఇక్కడ.